ఓం గురుభ్యో నమః. ఈరోజు మీకు సాధక ప్రియులకు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి మహా అతి పురాతనమైనటువంటి మంత్రాన్ని ఉపదేశం చేస్తున్నాను. ఈ మంత్రం ఎంతోమంది ఎల్లమ్మ తల్లి మరి ఆశ్రమం పెట్టుకొని కొలుపులు చెప్పుతూ వాక్కులు రాక ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఎల్లమ్మ తల్లి శరీరం మీదకి రావాలన్నా, సిద్ధింపజేసుకోవాలన్నా మరియు ఈ మంత్రాన్ని స్తుతించి ఒకసారి ప్రయోగిస్తే సర్వభూత ప్రేత పిశాచులు కూడా తొలగిపోతాయి. కనుక మరి ఈ మంత్రాన్ని నేను ఇవ్వాలనుకుంటే సాధక ప్రియులు 25,000 రూపాయలు తయారు చేసుకొని నాకు ఫోన్ చేస్తే ఈ మంత్రానికి ప్రాణప్రతిష్ఠ చేసి ఉపదేశం చేసి అభిమంత్రించి సిద్ధింపజేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాలు ఎక్కడ దొరకవు, మా దగ్గర మాత్రమే దొరుకుతాయి. ఇవి ఎంతో యథాప్రయాసాల కోర్చి పురాతనమైనటువంటి మంత్రాలను తీసుకొని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది శ్రీ రేణుకా ఎల్లమ్మ మంత్రం, చాలా అద్భుతమైనటువంటి మంత్రం ఇది. వాక్కులు రాని వారు మరి శివసత్తులకు చాలామందికి చాలా రకాలుగా ఉపయోగపడే మంత్రం అండి ఇది. ఒకసారి ఈ మంత్రాన్ని చూద్దాం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి మంత్రం. ఓం నమో అఘోర వీరశక్తి బాలబ్రహ్మ స్వరూపిణి ఉగ్ర శరీర యక్షిణి మహాదుర్గి ఎల్లంకి పరమేశ్వరి పరాభయంకరి త్రిపుర సుందరి త్రిపుర భయంకరి కరారి కలాంబ మదాంబ కాళితాంబ విలితాంబ శారదాంబ శ్యామలాంబ వంకాళి నటరంజని యోగావతి సిద్ధవతి రేణుకా దైవతి మాల్యవతి మహేశ్వరి తామ్రవర్ణి కామటి కిం ఫట్ స్వహ. శరాశరములను ఉక్కు గుర్రము నెక్కి వజ్రాయుధం చేపడితే చుక్కలు జలజలారాలుగా సూర్యచంద్రుల గతులు తప్పుదురు. అష్టదిక్ దేవతలు చెదిరి పారలుగా నేలకొని మింటికి తల తలచును తొలుచును మంటలు పెట్టుచును చండిగ్రహం మండిగ్రహములు నెయ్యి తేనెయును పెరుగు పాయసమును దొబ్బలను కండలను ఘనమైన ఆహారము రక్తగంధమును వెందియ్య ఆయుధములను వేం వేద శాస్త్రములను బీజాక్షరములను సాధకుని నాలుకపై వ్రాయవే. పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరపోటు పగపోటు పట్టు స్వాహాయని బంధించవే. నాగలోక నరలోక పాతాళలోక బ్రహ్మలోక ముందున్న బ్రహ్మదేవుని కట్టవే. సూర్యుని మూడు గడియలు కట్టవే. వాచ పిత్రంబు శ్రీ గలంబులు కట్టవే. హంబు ఒక చేత వెండి వాలంబు ఒక చేత ఎనిమిది హస్తములతో ఎనిమిది ఆయుధములచి చెల్లంగు చూపులు చూచును కిలకిలా నవ్వుచు ఓలాడుచు ఎప్పుడు స్తుతించినప్పుడే అలంకరణ సిద్ధి అయి నా మాట వలద నిరాకరింపవలదే. ఇంద్ర వాయు అగ్ని వరుణ వాయు ఈశాన్య మూలందుండిన శీఘ్రం ప్రసన్నమైరా రామలక్ష్మణ పాదమాన సుగ్రీవుల పాదమాన తొమ్మిది కోట్ల సిద్ధీశ్వర్ల పాదమాన నాకు చెప్పిన నా గురువు పాదమాన ఓం హ్రీం లం ఝం ధం ఓం ఓం బీజాక్షరి ఫట్ స్వహ. ఈ మంత్రాన్ని చాలా అద్భుతంగా చాలా అద్భుతమైనటువంటి వాక్కు పదాలతోటి మరి లిఖించి రాసినటువంటి ఈ మంత్రం ఎక్కడ దొరకదు. మా 3 తరాల నుంచి వస్తుంది కనుక మా దగ్గరే దొరుకుతుంది. కనుక మీరు టైం పాస్కు ఫోన్ చేయకూడదు. ఈ ఇటువంటి మంత్రాన్ని అశ్రద్ధ చేయకూడదు. శ్రీ రేణుకా ఎల్లమ్మ కొలుపు చెప్పుకునే వాళ్ళు కానీ, శివసత్తులు కానీ, శిగం రాక ఆగిపోయిన వాళ్ళు కానీ, వాక్కులు ఆగిపోయిన వాళ్ళు కానీ మరి మా దగ్గరకు వచ్చి గురువుపదేశం తీసుకున్న యెడల చాలా అత్యద్భుతమైనటువంటి మరి పనులు జరుగుతాయి. దీనితోటి చాలా భూతప్రేత పిశాచ సమస్యలు, కుటుంబ సమస్యలు, వాణిజ్య సమస్యలు, ఎలాంటి సమస్యలు ఈ మంత్రాన్ని మంత్రించి మరి ఇవ్వడం వలన అన్ని రకాల సమస్యలు తొలగుతాయి. ఈ మంత్రానికి ఒక యంత్రం కూడా ఉంటుంది. యంత్రం కూడా ఎక్కడ దొరకదు, మా దగ్గర మేమే తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. చాలా అద్భుతమైన మంత్రం అండి. మరి నేర్చుకొని ఉపదేశం తీసుకొని సిద్ధించుకొని బాగుపడి అన్ని రకాలుగా మరి మీరు చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓం నమః శివాయ. ఓం శ్రీ రేణుకా మాతయే నమః.